అదే RTV యాప్. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to R T V Health. నేను మీ దీప్తి. ఈ మధ్యకాలంలో వయసుతో సంబంధం లేకుండా చాలామందికి మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అనేవి ఎక్కువగా చూస్తూ ఉన్నాం. అసలు ఈ డిస్క్ సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేవి రావడానికి గల కారణాలు ఏంటి అండ్ లక్షణాలు ఏమేమి ఉంటాయి అండ్ ఏ టైంలో ట్రీట్మెంట్ అవసరం పడుతుందో ఈరోజు ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ విషయాలన్నీ తెలియజేయడం కోసం మనతో పాటు ఉన్నారు doctor Ramesh, neurosurgeon, Kamineni hospitals. Hello sir.
ఏంటి?
Sir, మనం చూస్తాం కదా, ఈ డిస్క్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా చూస్తున్నాం. అసలు ఈ డిస్క్ ప్రాబ్లమ్స్ అంటే ఏమిటంటారు అసలు?
అంటే actually you should understand the basic concept అండి. డిస్క్ అంటే రెండు బోన్స్ మధ్యలో ఉన్న టిష్యూ. అది it actually allows the movement. See, we have a movement at elbow, we have a movement at wrist. కానీ ఇక్కడ ఎందుకు అవ్వట్లేదు? అదే ఇక్కడ జాయింట్ లేదు. సో ఎప్పుడు whenever there is a joint, to facilitate movement there is some soft tissue inside. ఆ సాఫ్ట్ టిష్యూనే డిస్క్.
ఓకే.
అది ఎలా అంటే మనం అలవాటు ప్రకారంగా చేస్తున్న పనికి అది హ్యాపీ. సడన్గా అలవాటు లేని పనులు, ఈరోజు ఈరోజు మనం we feel today we're heavy, వెంటనే జిమ్కి వెళ్ళిపోయి హండ్రెడ్ కేజీస్ ఎత్తేస్తే, అదే పోర్టర్ రైల్వే స్టేషన్లో రోజు హండ్రెడ్ కేజీస్ ఎత్తుతాడు కదా, కానీ వానికి ఏం ప్రాబ్లం లేదు.
ఓకే.
So Only query is అకామ్ accommodate చేసుకోవాలి, అలవాటు చేసుకోవాలి ఆ వర్క్, then slowly agree.
okay.
So అలవాటు లేని ఇన్ని రోజులు ఏం చేయరు. ఇంటర్నేషనల్ యోగా డే రాగానే సడన్గా కాలు తీసి ఇలా పెట్టగానే ఇంటర్నేషనల్ యోగా డే వస్తే ట్వంటీ పేషెంట్స్ వచ్చేస్తారు బ్యాక్ పెయిన్ అని, because they see Modi or we can see some leader there, some spiritual leader there saying that is health, that is what you have to do, and suddenly they do. So this is become a biggest problem in younger age group these days. You have to, you have to
అసలు కాజెస్ ఏంటంటారు సార్ ఇవి రావడానికి? అసలు కాజెస్, మెయిన్ కాజెస్ అసలు?
మెయిన్ అంటే అలవాటు లేని పని plus not keeping fit daily. See, whenever you're grown up, మనం ఎప్పుడైనా పెరిగినప్పుడు ఎలా పొద్దున్న లేవాలి, కొద్ది బేసిక్ ఎక్సర్సైజ్ చేయాలి, then go to school, then come back, then play. So there is significant physical activity. Once you go to degree, that that is lost throughout the night. లేసి ఉండడం, పొద్దు పొద్దున పడుకోవడం, అసలు ఫిజికల్ యాక్టివిటీ అనేది పార్ట్ అనేది తగ్గిపోయింది. సో అనక్ ఈ physical activity, not keeping your spine correct, that will lead to sudden unaccustomed activity వల్ల ఈ పెయిన్ వచ్చి జారిపోతుంది.
సో వీళ్ళలో ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి అంటారు?
డిస్క్ ప్రతి ఆల్మోస్ట్ అందరికీ వయసుతో పాటు ఎలా అయితే మోకాలు అరిగిపోతుందో, ఇన్ సేమ్ వే డిస్క్ కూడా అరిగిపోతుంది. కానీ మా వేర్ అండ్ టేర్కి మనం ఏదో ఒక టైంలో పని చేయాలి, సిలిండర్ తీసుకురావాలి, ఊరికి వెళ్ళినప్పుడు సూట్ కేసు మోయాలి, సంథింగ్ we we do. ఆ wear and tear is always there with the disc, but that is acceptable.
జస్ట్ డిస్క్ జారింది అనే దానికి సర్జరీ చేయాల్సిన అవసరం లేదు. డిస్క్ జారినప్పుడు we have symptoms.
Okay
So కొన్నిసార్లు ఓన్లీ బ్యాక్ పెయిన్, సార్ కొద్ది పని ఎక్కువ చేస్తే పెయిన్ వస్తుంది, మళ్ళీ రెస్ట్ తీసుకొని తగ్గిపోతుంది.
okay
Those things usually medications and రెస్ట్లో తగ్గిపోతుంది.
okay
But whatever reasons it is, male అయితే బయట తిరగాలి, సంపాదించి రావాలి ఫ్యామిలీ సిచ్యువేషన్కి, ఫీమేల్ అయితే ఇల్లు నడపాలి, whatever reasons they have, they don't give rest. That's all. అందుకనే most common reason disc pain రాగానే, బ్యాక్ పెయిన్ రాగానే అది ట్రీట్ అవ్వదు, తగ్గదు. What is ఇది? అందరిలో అరే ఎంత చేసుకున్నాం మనం, అక్కడ పోయినాం, ఇక్కడ పోయినాం, ఆ డాక్టర్కి చూపించాము, ఈ మందులు వాడాము, ఆ సర్జరీ చేసాము, because they don't take rest. The situation doesn't allow them to take rest. So that is the reason failure.
okay
So rest with medicines should be given. So symptoms ఎలా ఉంటాయి? మెయిన్గా బ్యాక్ పెయిన్, ఏ నర్వ్ ఎఫెక్ట్ అయింది. For example, we have a dermatome L one, L two, L three, L four. Most common
okay
మెడలో, ఛాతిలో, నడుములో మోస్ట్ కామన్ నడుము ఎఫెక్ట్ అవుతుంది.
okay
most common నడుము ఎందుకు ఎఫెక్ట్ అంటే దాని మీదనే ఎక్కువ స్ట్రెయిన్ అవుతుంది.
okay
plus అక్కడే హెవీ ఉన్న వాళ్ళకి అక్కడే ఎక్కువ బరువు పడుతుంది. ప్లస్ దాంతోనే మనం రోజువారీ చేసే పనులు ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది. సో నరం ఏ నరం ఎఫెక్ట్ అవుతే ఆ నరం యొక్క డర్మటోమ్ లాగుతుంది.
okay
initial డేసే ఓన్లీ బ్యాక్ పెయిన్, దాని తర్వాత ఫస్ట్ సార్ ఇక్కడ ఉండేది ఇక్కడ దిగిపోయింది సార్ అని.
okay
so ఆ దిగిపోయిన దాంట్లో ఏ నరంకి ఎఫెక్ట్ అయిందో దానికి, దాంతోపాటు వీక్నెస్, నిలబడి ప్యాంట్ వేసుకోరావట్లేదు, చెప్పులు జారిపోతున్నాయి, మూత్రం మోషన్ ఇబ్బంది అవుతుంది, they come with unbearable pain, నా వల్ల అవ్వట్లేదు అనే పెయిన్తో వస్తుంది.
oh okay okay
These are the most common symptoms they come. లేదా పొద్దున్నే అనే టైట్ ఉంటుంది, అస్సలు నడవ రావట్లేదు, కొద్దిగా నడిస్తే కొద్దిగా ఫ్రీ అవుతుంది, లేదా కొద్ది దూరం నడిచినప్పుడు సివియర్ పెయిన్ అయిపోతుంది, మళ్ళీ ఆగి కొద్ది ఫ్రీగా ఉంటే మళ్ళీ తగ్గిపోతుంది. That's how these symptoms are, అంటే రెడ్ ఫ్లాగ్ సైన్స్ అంటాం. ఇవి ఉంటే టెన్షన్ పడాలి.
సో ఈ డిస్క్ అనేది జరిగినప్పుడు వీళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ నార్మల్ అయ్యే ఛాన్సెస్ ఉందంటారా sir?
They can happily do whatever they want to do, their professional life, their sports activity, but with a caution.
వీటికి కంపల్సరీ సర్జరీ అవసరం అంటారా, లేకపోతే మెడిసిన్స్తో క్యూర్ చేయొచ్చా?
Uh, it depends upon what stage they are.
Okay
More eighty percent, ninety percent disc doesn't require surgery. It's only where uh, pain unbearable ఉన్న, వీక్నెస్ ఉన్న, యూరిన్ మోషన్ అన్కంట్రోల్ అయిపోతుంది, నా కంట్రోల్లో లేకపోతుంది అన్న, then you think of surgery. లేకపోతే మోస్ట్ ఆఫ్ the time ఎంత surgery ఉన్నా we always tell them younger try చేయండి, ఒక టూ వీక్స్ ట్రై చేయండి. Because మనం ఆపరేషన్ చేసినా అక్కడ ఆపరేషన్లో సెట్ చేసి రాగలుగుతాం, కానీ ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ పైన మళ్ళీ ట్వంటీ ఇయర్స్ చేయలేం.
అవును.
So wear and tear is always there. When కొన్ని ఫీచర్స్కి హార్డ్ అండ్ ఫాస్ట్ వెళ్ళిపోవాలి, that doubt లేదు, because they are also dying.
Okay.
That ఆ పెయిన్ డయింగ్ నర్వ్ది, దాని ప్రెషర్ అయిపోయి it is dying. So and అవసరము అన్నప్పుడు డిలే చేయకూడదు, ఎందుకంటే డిలే చేస్తే ఇంకా ప్రాబ్లం.
సో అసలు ఏ స్టేజ్లో ఈ సర్జరీ అనేది అవసరం పడుతుంది అంటారు?
అన్బేరబుల్ పెయిన్, వీక్నెస్, అంటే ఆయన పని ఆయన చేసుకోలేకపోతున్నారు, మూత్రం మోషన్ ఇబ్బంది ఉంది, These things ఉన్నప్పుడు మాత్రం వెంటనే you have to go.
ఓకే. Okay. So అసలు సర్జరీలో ఎలాంటి అడ్వాన్స్ ట్రీట్మెంట్ అందుబాటులో ఉన్నాయి?
Actually this most common question, అందరూ వినాల్సింది, అందరూ అర్థం చేసుకోవాల్సింది. నాకు కామన్గా ఏమైతే they send the వాట్సాప్లో రిపోర్ట్, సార్ ఇది సర్జరీ అవసరమా లేదా, లోపల డిస్క్ ఎంత పెద్దగానే ఉండనియండి, sixty years minimal back pain వస్తుంది. కానీ వీళ్ళు ఏం చేస్తారు, పంపించేస్తారు. ఆ ఏజ్కి అయ్యో ఏదో ఒకటి దాటి డిస్క్ ప్రొలాప్స్ అయిపోయింది, కష్టం చేయాలి అనుకుంటా. అలా కాదు, క్లినికల్గా చూడాలి,
Okay.
ఏ నర్వ్ ఎఫెక్ట్ అవుతుంది, ఏ లెవెల్లో ఎఫెక్ట్ అవుతుంది. కింద level L five S one lower లెవెల్లో అయితే we can do endoscopic, microscopic.
Okay.
పైన వెళ్తున్నా కూడా చేయవచ్చు, బట్ the risk associated కొద్దిగా ఎక్కువ ఉంటుంది.
Okay.
So that is the reason. Level ఎంత ఉంది, యాక్చువల్ కాజ్ కరెక్ట్ అయినా లేదా.
Okay.
కొన్నిసార్లు డిస్కే కాకుండా వర్టిబ్రల్ బాడీ జారిపోయి ఉంటుంది ఒకదాని మీద ఒకటి వయసుతో పాటు. సో అప్పుడు దానికి స్క్రూ రాడ్ వేయాలా లేదా.
Okay.
So practically అన్నీ కలిపి చూస్తే we have a basic traditional open surgery, microscopic surgery or endoscopic stitchless surgery.
Okay. Okay.
So nowadays these are rapidly rampant. ఈరోజు చేసేసి రేపు పంపిస్తాము, పొద్దున్న చేసేసి నా సాయంత్రం నడిపిస్తాము. Those are only five ten percent of people.
Okay.
అది సెట్ అయ్యే వాళ్ళు కొద్దిగా డిస్క్ జారి కరెక్ట్గా నరం మీద ప్రెస్ అయిన వాళ్ళకే. కానీ what happen, as you know, anything new is marketized.
Okay.
So the మార్కెటింగ్లో ఏమైపోయిందంటే అందరికీ ఎండోస్కోపిక్ అవసరం లేదు. పీపుల్ కమ్, సార్ మీరు చేయరా endoscopic, and that's what they say. We do endoscopic, but that is doesn't set to you.
Okay.
ఆయన చేయరాక ఇట్లా అంటున్నాడు అనుకుంటున్నాను, but my responsibility is to tell. ప్రతి ఒక్కరికి కెనాల్ స్టెనోసిస్ ఉంది, జారిపోయింది, then we should require microscopic కానీ ఓపెన్ కానీ బేస్డ్ ఆన్ the requirement. ఎండోస్కోపికే చేయాలి అని ఫిక్స్ అయ్యి వస్తారు. They go around doctors, they go through YouTube, they go through Google. So first ఏం కండిషన్స్ ఉన్నాయి, కెనాల్ నేరో ఉందా, డిస్క్ బయటకు వచ్చిందా, ఒక బాడీ మీద ఒక బాడీ వెళ్ళిపోయిందా, లిగమెంటమ్ ఫ్లేవ్, అంటే ఇవన్నీ ఫ్యాక్టర్స్ ద్వారా we can do open, we can do microscopy, we can do endoscopy.
Okay. So వీళ్ళల్లో ఎలా లైక్ ఎక్సర్సైజెస్ అనేది ఎప్పుడు చేయొచ్చు అంటారు?
Yeah, it's a very good question ma'am. ఎందుకంటే ఈవెన్ ఇప్పుడు జ్వరం వచ్చింది, మనం వీక్ ఉన్నాం, it doesn't mean that we're totally weak.
ఓకే.
ఒకసారి జ్వరం తగ్గిపోయినా we'll better. So what happens, first two weeks rest ఇవ్వాలి, మెడికేషన్స్ విత్ రెస్ట్. ఈ టూ రెస్ట్లోనే what do they do, they పోతారు, ఎక్సర్సైజ్ చేస్తారు. అంటే you have a pain, పెయిన్ ఉన్నప్పుడు ఎక్సర్సైజ్ చేస్తే ఇంకా పెయిన్ అగ్రవేట్ అవుతుంది.
అవును.
సో ఒక body is asking for rest. ఆ రెస్ట్ ఇచ్చేసి తర్వాత anyway you have to go over physiotherapy.
Okay.
ఆ పెయిన్, ఆ exercise, the basic back strengthening exercise అని ఉంటాయి, అవి చేసుకున్నా కూడా సరిపోతుంది.
ఓకే. ఓకే.
కానీ అది ఎప్పుడు you have to expert గైడెన్స్లో తీసుకుంటే కంఫర్టబుల్. లేకపోతే by chance what happens, body కొంతమంది play they play cricket, body నొప్పి వస్తుంది.
Okay. Yeah!
నొప్పి అవగానే పక్కన వాళ్ళు ఫ్రెండ్స్ అంటారు,
హ్మ్.
ఇంకెళ్ళి ఆడదాం రా, అప్పుడు బాడీ ఫిట్ అవుతుంది, that it settle అవుతుంది, కొద్దిగా స్ట్రెచ్ చేయు అంటే అక్కడ డిస్క్ జారి just it is ready to come out.
అవును. Okay.
At that time you should not do exertion, but because of general అది నువ్వు సరిగా స్ట్రెచ్ చేయట్లేదు అందుకే ఇట్లా they do stretch and మొత్తానికి జారి they come for surgery.
అవును. Okay. So వీళ్ళు లైఫ్ స్టైల్ చేంజెస్ ఎలా చేసుకుంటే మంచిదంటారు?
More important than doing surgery anything, because it is just like a nail story.
okay.
I నా పేషెంట్స్ అందరికీ చెప్తాను, ముళ్ళు గుచ్చుకుంది, ఇదంతా చీమైంది, ఇన్ఫెక్షన్ అయింది, నేను ఈ ముళ్ళు తీయట్లేదు.
హ్మ్. ఓకే.
తీయకపోతే ఏమవుతుంది, యాంటీబయాటిక్ ఇచ్చాను, పెయిన్ కిల్లర్ ఇచ్చాను, వాపు తగ్గడానికి ఇచ్చాను, ఇచ్చినంతసేపు బాగుంటుంది.
ఓకే.
బంద్ చేసినాక again it will start because nail is there which is infecting. ఎక్కువ కూడా అంతే. ఈరోజు నాకు బ్యాక్ పెయిన్ వచ్చారు, మందులు వాడారు సార్ మీరు దేవుడు భలే తగ్గింది అంటారు. టూ త్రీ డేస్ తర్వాత again they go back, they do the same things.
Okay.
If you don't change your lifestyle then it is going to fail.
హ్మ్.
It is the most common reason for all the general people to tell spine surgery set అవ్వదు, స్పైన్ సర్జరీ సెట్ ఎందుకు సెట్ అవ్వదు?
Okay.
Only reason you don't take care.
Okay.
ఇప్పుడు అపెండిక్స్ ఆపరేషన్ చేస్తాము, వెళ్ళిపోయాం, that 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 doesn't require any lifestyle or whatever small small change.
Okay. అవును.
But spine మీరు పడుకొని మళ్ళీ లేచినప్పటి నుంచి మళ్ళీ పడుకునేదాకా it is working.
లేదు. అవును.
It's not like a hand, it's not like mouth, it's not like ear, it is working. మీరు పడుకొని when straight కూర్చున్న, even we're sitting spine is working. So it అందుకనే పడుకోవాలి, బెడ్ రెస్ట్ ఇవ్వాలి, బెడ్ రెస్ట్ ఇవ్వాలి ఎందుకంటారు? It it నేను సినిమానే చూస్తున్నాను సార్, ఏం చేయట్లేదు సార్, సినిమా చూస్తున్నాను, టీవీలో రిప ఇవి చూస్తున్నాను, మొత్తం అమెజాన్ ప్రైమ్ అవన్నీ చూసేస్తాను అంటే కూర్చోవద్దు, పడుకొని చూడండి. పడుకుంటేనే స్పైన్కి rest. So these lifestyle changes if you don't do, పొద్దున్నే ఫిజికల్ యాక్టివిటీ, బేసిక్ స్ట్రెచ్చింగ్ ఇవి ఉంటేనే you will go long run.
Okay.
This is this is slowly going away from our lifestyles.
So ఇవన్నీ డిస్క్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళల్లోనే అంటారా, లేకపోతే నార్మల్ పీపుల్ కూడా ఈ life style changes?
చేయాలి If you are gone to go long run, అయ్యి ట్వంటీ ఇయర్స్ ఎంజాయ్ చేసిన తర్వాత ఏమవుతుంది అది అవుతుంది అంటే తర్వాత సంగతి.
Okay.
కానీ sixty seventy years you want to be healthy, then the thirty to forty you have to be very strict with your diet, with your physical activity.
So చూశారు కదండి, ఇది ఇవాల్టి మన ఇంటర్వ్యూ. మళ్ళీ మరో ఇంటర్వ్యూతో కలుద్దాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.